హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. Welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. 17 రోజుల తర్వాత మళ్ళా నేను వచ్చేసానండి హైదరాబాద్కి. అయితే అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చానండి. అయితే ఇక్కడ అంతా కూల్గానే ఉంది. అక్కడ అమ్మ వాళ్ళ దగ్గర కూడా వర్షాలు ఉన్నాయి. ఒకరోజు వర్షం, ఒకరోజు ఎండ. అబ్బో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అయితే మేము ఉదయాన్నే 6 గంటలకల్లా దిగేసామండి బస్సు. ఈలోపు మా ఆయన అక్కడికి వచ్చేసాడు బస్సు దగ్గరికి. ఆటో మాట్లాడుకొని అయితే లగేజ్ తీసుకొని వచ్చేస్తున్నాము. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదేనండి మేము ఉంటున్నటువంటి హౌసు, రెంట్కేనండి. అయితే అమ్మ వాళ్ళు నాకు ఏమేమి పంపించారంటే మామిడికాయలు ఒక 2, అంటే పచ్చిగానే కోసి పంపించారు. ఒక 2 బాక్సులు అయితే మామిడికాయలు అయితే కోసి పంపించారండి. పురుగులు ఉంటున్నాయి పండితే అని చెప్పానంటే నిజానికి పురుగులు ఉంటున్నాయండి, ఇప్పటి నుంచి కాదు. దానికి ఎందుకు పురుగు వస్తుందా అని చెప్పానంటే మా అమ్మ ఒక దాన్ని ఏమంటారు, ఒక దోమలాగే ఉందండి. దాని కలర్ డిఫరెంట్గా ఉంది. వీడియో చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను. అది కుడుతుందనమాట కాయ మీద. కాయ మీద కుట్టి ఆ లాలాజలము దానిలో వదులుతుందంట. అది పండు మగ్గేటప్పటికి ఇక అట్లా వచ్చేస్తుంది, పురుగైతే వచ్చేస్తుంది లోపల లోపల. అయితే మామిడికాయలతో పాటు నాకు అమ్మ వాళ్ళు అదిగో నిమ్మకాయలు పంపించారండి. పెద్ద నిమ్మకాయలు, చిన్న నిమ్మకాయలు. జ్యూస్ మాత్రం చాలా బాగుంటుంది నిమ్మకాయలు అయితే, చిన్న నిమ్మకాయలు. పెద్ద నిమ్మకాయలు అంటారా అవి? పెద్ద నిమ్మకాయలను మీరు ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మేమైతే దూది నిమ్మకాయలు అంటాము, లేదా దబ్బకాయలు అంటామండి. చూడండి. అలాగే హోమ్ రెమెడీ కారం కూడా పంపించిందండి. ఇంట్లోనే మసాలా మేము ప్రిపేర్ చేసుకుంటామండి. అయితే ఆ కారం కూడా పంపించింది. ఇదిగోండి ఇవేనండి పెద్ద, కానీ పచ్చడి పెట్టుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అలాగే జాంకాయలు కూడా పంపించింది. ఇదిగోండి నేనే తెంపాను చాలా వరకు కాయలు అయితే.
జాంకాయలు చాలా స్వీట్ ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి జాంకాయలు అయితే. ఇదిగోండి గోంగూర. గోంగూర బాగా శుభ్రంగా కడిగి పెట్టేసి వాటర్ ఏం లేకుండా అన్నీ ఇంకిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసి కళాయిలో ఫ్రై చేసిందండి అంతే. దానిలో ఉప్పు కానీ కారం కానీ ఏం లేదు. మనం కావాలనుకున్నప్పుడల్లా ఏ కర్రీలైనా మనం వాడుకోవచ్చు, లేదా పచ్చడి అయినా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి, ఎక్కడికి పాడవదు. అలాగే కూర వండుకునే అరటికాయలండి. అలాగే ఇవి తినే అరటికాయలు, అలాగే వంకాయలు, అవేమో గుత్తి వంకాయలండి. మేము కర్రీ వండుకోవచ్చు. అలాగే పెసర్లు, పెసరట్టు అట్లా వేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, బాగుంటుందండి పెసరపప్పు. అలాగే మినప్పప్పు అండి. వాటిని బద్దలు కొట్టించి తిరగలతో ఇసురుద్దండి మా అమ్మ. ఇంకా చక్కెర, బెల్లం ఇవైతే పంపించిందండి. అలాగే రైస్ కూడా పంపించారు. ఇది అరిసెలు చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే రైస్ కూడా పంపించారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇవన్నీ మా అమ్మ వాళ్ళు పంపించారని ఒకసారి మీతో షేర్ చేసుకోవాలని అనిపించిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ కూడా నొక్కండి. ఓకే అండి, ఇంకొక వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి. ఇంకా చాలా చాలా వీడియోస్ తీసాను కానీ నాకు అక్కడ అవైలబుల్గా లేక లేదా సిగ్నల్ లేక నేనైతే చేయలేకపోయాను. ప్లీజ్ అండి, ఒక చిన్న లైకే కదా మీ నుంచి నేను కోరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక చిన్న లైక్ చేయండి, ఒక చిన్న స్మాల్ లైక్ అండి. ఓకే అండి. Okay, bye.